నీతి ఆయోగ్ సమావేశంలో వృద్ధి రేటు పదిహేను శాతం వచ్చే వరకు సంక్షేమ పథకాలను అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం రాష్ట్ర ప్రజలు నిలువునా ముంచినట్లయిందని మాజీ ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో ఉన్న వైసీపీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి టీడీపీ సూపర్ సిక్స్ పథకాలపై why media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు బూటకపు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చిన ఘనత చంద్రబాబుకే దక్కిందన్నారు. తల్లికి వందనం లేదు కానీ తండ్రికి ఇంధనం మాత్రం ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచారన్నారు. రైతులను నట్టేట్లో ముంచేశారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తూచా తప్పక నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. సంపద సృష్టిస్తా అభివృద్ధి చేస్తానన్న చంద్రబాబు రాష్ట్ర ప్రజలను గాలికి వదిలేశారని విమర్శించారు. ఈ సమావేశంలో ఎంపీపీ పోలంరెడ్డి శేఖర్ రెడ్డి, వైసీపీ మండల అధ్యక్షులు ఒబ్బు వెంకటరత్నం, మండల బీసీసీఎల్ నాయకులు ఎల్లు మోహన్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సూపర్ సిక్స్ అనేది గాలి పోయింది. జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న పథకాలు రావడం లేదు. ఈరోజు ఇబ్బందుల్లో పేద ప్రజలు అల్లాడుతున్నారు. ముఖ్యంగా అన్ని వర్గాలకు మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. రైతులకు రైతులకు రుణమాఫీ ఇరవై వేలు చేస్తామన్నాడు. ఎవరికైనా ఇచ్చాడా? బడ్జెట్లో ఏమైనా ఒక రూపాయి పెట్టాడా? ఇవ్వలా. అది అన్నీ కూడా ఇవ్వలేనని చెప్పేసాడు. అది కూడా సున్నామే. రైతు భరోసా లేదు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు, పదహైదు వేలు లేదు, గ్యాసులు లేవు, ఉచిత బస్సు లేదు, పదహైదు వందల పెన్షన్ లేదు, నిరుద్యోగ భృతి లేదు. ఏ పథకం కొనసాగించాలన్నా డబ్బులు లేవు, భయవేస్తుంది. నేను సీనియర్ ముఖ్యమంత్రిని, సంపద సృష్టించి సంపద తయారు చేసి ఎంత రెడీ చేసుకొని మూట కట్టుకొని రేపు ఎలక్షన్ ముందు ఒక ఆరు నెలల ముందో సంవత్సరం ముందో మీకు దొల్లిస్తారని మళ్ళా ఒక అబద్ధం ప్రకటన చేస్తాడు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు చంద్రబాబు గారు. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం కూటమి నాయకులకి. మీరు ఇక్కడ చేరి అవాకులు చవాకులు పేలుతున్నారు. మేము సబ్జెక్ట్ అడుగుతున్నాం, మీకు సబ్జెక్ట్ వైజ్ చెప్తున్నాం. బడ్జెట్లో కేటాయించినట్టు చెప్పాం, బడ్జెట్లో కేటాయించినట్టు చెప్పినాం. బడ్జెట్లో లేకుండా మా నాయకుడు ఇస్తాడు, మేము ఇస్తాం. ఏమన్నా వీళ్ళు ఏమన్నా ఇస్తారా? వీళ్ళు గ్రావెలు మట్టి ఇసుక అమ్ముకోవాల్సిందే కానీ వీళ్ళు ఇచ్చేది ఏం లేదు. వీళ్ళు ఏమి ఇస్తారు? వీళ్ళు ఏమి ఇవ్వలేరు. కాకపోతే ఊరికి ఒక తప్పుడు ఉపన్యాసాలు. చంద్రబాబు గారిని మేమేం తప్పు అడుగుతున్నాం? పథకాలు కొనసాగించండి, మీరు చెప్పిన పథకాలు ఇవ్వండి, మీరు చెప్పినట్టు అన్నీ కూడా నడపండి. ఈరోజు పేద ప్రజలు హాస్పిటల్ పోతే ఆరోగ్యశ్రీలో హాస్పిటల్ బయటకు నెట్టేస్తున్నారు. మొన్నే నారాయణాద్రి పోయినాం చూసేదానికి, అక్కడ లోపల కూడా రానియడంలే. ఏమంటే మా బకాయిలు ఎక్కువైపోయినాయి, మేము రానివ్వు, మాకు వద్దు అంటున్నారు. ఆరోగ్యశ్రీ పేషెంటే వద్దు, మాకు అవసరం లే, మా బకాయి చెల్లిస్తేనే లోపల చేర్చుకుంటాం, లేకపోతే లేదు అంటారు. ప్రతి హాస్పిటల్లో అదే పరిస్థితి మీరు గమనిస్తున్నారు.
రైతులను మోసం చేశాడు. ఉద్యోగస్తుల్ని, అంగన్వాడీల్ని, ఆశా వర్కర్ని మీకు జీతాలు పెంచేస్తాం, గ్రాట్యుటీలు ఇస్తాం అని ఎలక్షన్ ముందు ఊదరగొట్టి పాపం వాళ్ళు నడి రోడ్లో వదిలేసి ఈ రోజు వాళ్ళు ధర్నాలు చేసుకొని లాఠీ చార్జ్ చేయించుకునే పరిస్థితి. అదేవిధంగా అయ్యూరు టీచర్లు, ఉద్యోగస్తులు మీకు గ్రాట్యుటీలు ఇస్తాం, మీకు జీతాలు పెంచుతాం, మీకు అందరికీ రిటైర్మెంట్ రోజే పూర్తిగా చెక్కు రాసి ఇచ్చేస్తాం డబ్బులు అని చెప్పాడు. ఈ రోజు పట్టించుకునే అదిలే లేడు. అదే అయ్యోళ్ళు వైజాగ్లో బిచ్చు ఎత్తుకున్న సంఘటన మనందరం చూసాం వీడియోలో, టీవీల్లో. ఎంత దారుణంగా మోసం చేయాలంటే అది కూటమి నాయకులకి చెల్లు. జగన్మోహన్ రెడ్డికి అది సాధ్యపడదు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అంటే చేశాడు అంతే. జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చాడు అంటే అది తప్పకుండా నెరవేరుతుంది. అది పేద ప్రజలందరూ కూడా గమనించారు కాబట్టి ఈ మూడు పార్టీలు ఒకటైనా, ఉత్తుత్తి హామీలు ఇచ్చినా, ఎన్ని బోగస్ మాటలు చెప్పినా నలభై పర్సెంట్ ఓట్లతో ఇండియాలోనే ఒక్క మొగాడుగా నిలిచే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎంతమంది వెళ్ళినా, ఎవరు ఉన్నా, ఎవరు పోయినా జగన్మోహన్ రెడ్డి వెనక పేద ప్రజానీకం ఉంది. పేద ప్రజలు జగనన్న కోసం అల్లాడుతున్నారు అనేది పూర్తిగా నిదర్శనం. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మా శాసనసభ్యుడు, మాజీ శాసనసభ్యుడు సాని సంజీవయ్య గారు గతంలో మీరు అందరూ చూశారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఏ రోజైనా అవినీతికి పాల్పడినాడా? ఎక్కడన్నా మచ్చ ఉందా? ఏ రోజైనా ఎక్కడన్నా ఇసుక అమ్మినాడా? ఈ స్వర్ణముఖులు ఇసుక అమ్మనిచ్చాడా? స్వర్ణముఖ మొత్తం ఆయన ఏరియాలోనే ఉంది, ముక్కాల భాగం కనపర్తి నుంచి అన్నమేడు దాకా. ఎక్కడన్నా ఎత్తనిచ్చాడా? క్వారీలన్నా పెట్టించాడా? ఈరోజు చూస్తున్నారు మీరు ఎంత దౌర్భాగ్యం. ఇరవై అడుగుల బోర్లు, లక్ష మంది పథకాలు మొత్తం పోతున్నాయి, అడుగంటి పోతున్నాయి. దోపిడీ, ఇచ్చడు దోపిడీ, అడ్డా వస్తే కేసులు. ఇంత దౌర్భాగ్యం ఇంతకుముందు ఉండిందా? రెండు సార్లు ఎమ్మెల్యే కూడా సంజీవయ్య ఏమన్నా అవినీతికి పాల్పడ్డా? మీరు అందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు అటువంటి ఇన్ఛార్జి పరిధిలో మేమందరం పనిచేయడం కూడా గర్వకారణం. రేపు రాబోయే రోజుల్లో కొంతమంది మేము పోరుబాటు పెట్టామయ్యా. పోరుబాటులో జెడ్పీటీసీ మహిళా పోరుబాటు దాని పేరు. జెడ్పీటీసీ ప్రిస్కిల్లాని ముందు పెట్టి నాయకత్వం వహించాం. మహిళలకు ఎవరు ఉండాలా నాయకులుగా? నేను కూడా వెనకనే ఉన్నాను, మహిళే ఉండాలి. ఆమెను పెడితే కొంతమంది నాయుడుపేట అంతా ఎమ్మెల్యే క్యాండిడేట్గా సత్యనారాయణ ప్రిస్కిల్లాని పెడుతున్నాడు. ఎవరు చెప్పారయ్యా? అడిగిందా? మేము చెప్పామా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చెప్పాడా? మీరు ఏమన్నా చూసారా? కలగన్నారా? మా ఇన్ఛార్జ్ సంజీవయ్య, క్యాండిడేట్ సంజీవయ్య. రాబోయే ఎన్నికల్లో సంజీవయ్య భారీ మెజారిటీతో గెలవడం తథ్యం. కూటమి నాయకులు పొట్లాం కట్టి సంజీవయ్యకి ఇచ్చేయడం ఖాయం ఈ నియోజకవర్గాన్ని. కూటమి నాయకులు అవినీతి చూస్తున్నాం, వాళ్ళ అక్రమ సంపాదన చూస్తున్నాం. ఈరోజు అందరినీ ఇబ్బంది పెట్టారు. వాలంటీర్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.